karimnagar లోని ప్రముఖ హోటల్లో గురువారం ఓజోను ప్రోడక్ట్ సంస్థ ఆధ్వర్యంలో బ్యూటీ పార్లర్ అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఓజోను సంస్థ చైర్మన్ నరేష్తో పాటు ఢిల్లీ వాసి రీతు కుల్లర్ మాట్లాడారు. ఓజోను ఆధ్వర్యంలో చర్మానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించామని తెలిపారు. Founder Chakilam Swapna, senior beautician Kavitha తదితరులు మాట్లాడుతూ చర్మంతో పాటు ఏ వయసులో ఎలాంటి బ్యూటీ టిప్స్ వాడాలో చక్కగా వివరించారని చెప్పారు. సరికొత్త టెక్నాలజీతో శిక్షణ అందిస్తున్నామని తెలిపారు. సెమినార్ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఇట్టి సెమినార్ ద్వారా జూనియర్లకు నాలెడ్జ్ పెరిగిందని బ్యూటీషియన్ అన్నారు. ఈ సెమినార్కు karimnagar తో ఇతర ప్రాంతాలకు చెందిన మహిళలు పాల్గొన్నారు. సెమినార్ సందర్భంగా ఓజోన్ టెక్నికల్ అవార్డులు అందజేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 250 మంది మహిళలు పాల్గొన్నారు.
ओजोन एक फार्मास्यूटिकल कंपनी है जिसका आज हमने इतने सारा मतलब एक्सपेक्ट भी नहीं करा था कि karimnagar में इतनी पब्लिक आएगी। I am so happy, आज मुझे इन सबको देख के बहुत खुशी हुई। और हमने यहाँ पे अकॉर्डिंग टू एज और अकॉर्डिंग टू स्किन हमने ट्रीटमेंट फेशियल दिखाया है इनको। जो फार्मास्यूटिकल कंपनी है टोटली ऑर्गेनिक है, इसके अंदर एक्टिव कोई केमिकल नहीं है, कोई आर्टिफिशियल फ्रेगनेंस नहीं है। तो आज हम यहाँ पे ये इंट्रोड्यूस करवाया ओजोन के प्रोडक्ट को लेकर।
బ్యూటీ పార్లర్కి సంబంధించి సెమినార్స్ పెట్టడం జరిగింది. ఈ సెమినార్లో karimnagar కాకుండా చుట్టూ డిస్టిక్ల వాళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడు ఈ సెమినార్కి ఢిల్లీ, బెంగళూరు నుంచి పెద్ద వాళ్ళ కాస్మెటిక్ సంబంధించిన సార్స్, మేడమ్స్ని తీసుకొచ్చి మన karimnagarలో మహిళలని అందంగా ఉంచడానికి, ఇంకా బ్యూటిఫుల్గా అందరినీ రెడీ చేయడానికి, మా పార్లర్ వాళ్ళు నేర్చుకోవడానికి ఇక్కడ మన karimnagar రావడం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా బ్యూటీకి సంబంధించి ఓజోన్ టెక్నికల్ సర్వీస్ అవార్డ్స్ కూడా ఇస్తున్నారు. సో హ్యాపీ. ఇలాంటి మన karimnagarలో ఇంకా ఎన్నెన్నో జరగాలని నేను కోరుకుంటున్నాను. సుమారు దాదాపు 250 మెంబర్స్ ఈ సెమినార్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది.
ఇక్కడ karimnagarలో ఈరోజు ఈ షో జరగడానికి కారణం మా టెక్నీషియన్స్, మా బీడీఈ, బీడీఎం వీళ్ళంతా ఉన్నారు. ఇది ఇంపార్టెంట్ ఏమంటే not only ఒక బ్రాండ్ అమ్మడం అనేది కాదు ఇంపార్టెంట్. ఇక్కడ మేము వీళ్ళకు స్కిన్ గురించి కావాల్సినది ఏమైతే ఇవ్వాలనుకుంటున్నామో, స్కిన్కి ట్రైనింగ్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో, స్కిన్ అంటే ఎన్ని లేయర్స్ ఉంటాయి, దాని గురించి ఎన్ని కన్సర్న్స్ ఉంటాయి, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్. మేము వాళ్ళకి ట్రైనింగ్ అంటే వాళ్ళకు ఒక అండర్స్టాండింగ్ ఆన్ స్కిన్ అనేది ఇంపార్టెంట్. ఈ కోర్స్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. యాజ్ ఎ బ్రాండ్ నేను చెప్పాలనుకుంటే ఈ బ్రాండ్ వీళ్ళు ఇక్కడ మార్కెట్లో చాలా పుష్ చేస్తారు. నా టీం 100% ఇప్పుడు ఈరోజు జరిగిన సెషన్ వీళ్ళందరికీ అర్థమైందని అనుకుంటున్నాను.